ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారు గత 3 సంవత్సరాలుగా 10వ తరగతిలో అత్యున్నత ప్రతిభ కనబరిచిన ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు నగదు ప్రోత్సాహం మరియు ప్రశంసా పత్రాలు అందజేస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరంలో కూడా సూళ్లూరుపేట మండలంలోని సూళ్లూరుపేట బాలికోన్నత పాఠశాలలో 21 మంది, సూళ్లూరుపేట బాలురు ఉన్నత పాఠశాలలో ఒకరు, మన్నార్పోలూరులో ఇద్దరు, కోటపోలూరులో ముగ్గురు, రాగన్నపట్టెడలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఇద్దరు విద్యార్థులు, మొత్తం 29 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించినందుకు వారికి ఈరోజు నగదు ప్రోత్సాహం మరియు ప్రశంసా పత్రాలు అందజేయడం జరుగుతుంది.
ప్రథమ శ్రేణి, ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణిలో ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళందరికీ నగదు బహుమతిని ఇవ్వడానికి ఈరోజు వచ్చారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఆచార్య భరద్వాజ్ సేవా సంస్థ వారికి ఆనందం అనేది దీంతో సమానం కాదు. మామూలుగా అయితే 10వ రిజల్ట్ వచ్చినప్పుడు ప్రతి తల్లిదండ్రులు నెట్టకాడికి పోయి ఆతృతతో చూస్తూ పాస్ అయితే ఆనందంతో ఇంటికి వస్తుంటాడు. అందరినీ కూడా మెప్పించాలంటే మనం మంచి మార్కులతో మనం పాస్ అయ్యి మన కుటుంబానికి గౌరవం తీసుకురావాలి. మన మండలంలో ప్రతి హై స్కూల్లో మంచి రిజల్ట్ వచ్చింది ఈ సంవత్సరం. ప్రతి పాఠశాలలో రిజల్ట్ అనేది 87% రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఇదంతా కూడా మన మండలంలో ప్రతి హై స్కూల్లో పనిచేసే సిబ్బంది కావచ్చు, ఆ ప్రధాన ఉపాధ్యాయులు కావచ్చు, మరి కష్టపడినటువంటి విద్యార్థులు కావచ్చు, ఇదంతా కూడా మన మండలానికి మంచి క్రెడిట్ అనేది తీసుకురావడం జరిగింది. సేవా దృక్పథం అనేది మనల్ని అలవర్చుకోవడానికి ఇలాంటి గొప్ప కార్యక్రమం అనేక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గతంలో కూడా సాయినగర్ అంటే పాఠశాలలో వాళ్ళు బ్యాగులు ఇవ్వడం కానీ, పుస్తకాలు ఇవ్వడం కానీ అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చూసారా, బిడ్డలు బాగా చదువుకోవాలి, మంచి వృద్ధిలోకి రావాలి, ఈ బిడ్డలకు ఏమైనా మనం సేవ చేయాలంటే గొప్ప సేవా దృక్పథమైనటువంటి సంస్థ మన ఆచార్య భరద్వాజ వారి సంస్థ. మరి ఇలాంటి సంస్థని మనము అందుకోవాలంటే వారి యొక్క బహుమతి మనం పొందాలంటే దృఢనిశ్చయం మీలో కలగాలి. ఇన్స్పిరేషన్ ఇది మీలో ఇప్పటి నుంచే ఒక ఆలోచన తెచ్చుకోవాలి. అప్పుడే మీకు చదువు పట్ల శ్రద్ధ, ఇంట్రెస్ట్, పట్టుదల ఇవంటి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా కష్టపడి చదివి ఇంకా మెరుగైన ఫలితాలు తీసుకొస్తారని ఆశిస్తూ,
నిజంగా ఇది చాలా శుభపరిణామం. ఎందుకంటే విద్యార్థుల్ని చైతన్యపరచడానికి, వాళ్ళలో ఆ కాంపిటీషన్ పెంపొందించడానికి వారు గతసారి ఒకసారి మన స్కూల్కి వచ్చినప్పుడు ఒక ప్రోగ్రాం చేశారు. ఆ సందర్భంలో చంద్రబాబు గారు నేను 500 మార్కులు దాటిన వాళ్ళకి నేను ప్రైజ్ మనీ ఇస్తానన్నప్పుడు మనోళ్ళు ఛాలెంజ్గా తీసుకున్నారు. కాబట్టి మన సూళ్లూరుపేట బాలికోన్నత పాఠశాల నుంచి ఈ 3 మండలాల్లో టౌన్ ఫస్ట్గా చిరంజీవి హరిని 580 మార్కులతో ప్రథమ నిలిచింది. అదేవిధంగా 500 మార్కులు దాటిన వాళ్ళు దాదాపు 21 మంది ఉన్నారు. నేనైతే 21 మంది ఈ సంవత్సరానికైతే సరిపోవచ్చే కానీ నెక్స్ట్ ఇయర్ మాత్రం ఈ సంఖ్యను మనం క్రాస్ చేయాలి. అదేమి వాళ్ళకి పెద్ద భారం కాదు. ఎందుకంటే మీరు ఎంత మంది సభ్యులు ప్రైజ్ తీసుకుంటే వాళ్ళకి అంత మనసు పులకరిస్తుంది. ఎందుకంటే ఆ పోటీతత్వం అనేది పెంచడానికి వాళ్ళల్లో మీలో ఉండేటువంటి సృజనాత్మకత వెలిదీయడానికి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం అనేది నిజంగా గొప్పదనం. ఆచార్య భరద్వాజ్ గారు ఒక ఇంగ్లీష్ మాస్టర్. నేను విద్యానగర్లో డిగ్రీ 83-86 సంవత్సరం 1983-86లో చదివేటప్పుడు ఆయన ఆ మాస్టర్ గారు ఒకే ఒక లెసన్ విన్నా నేను. ఆయన నేను చూశాను. మాకు సెకండ్ ఇయర్ డిగ్రీకి ఒక లెసన్ చెప్పాడు. కాబట్టి ఆ ఆచార్య భరద్వాజ్ గారి సూచనల మేరకు ఈ మన సూళ్లూరుపేట భరద్వాజ సేవా సమితి ఇటువంటి కార్యక్రమాలు చేపడుతుంది. ఇవే కాదు, నేను తల్లంపాడులో పనిచేసేటప్పుడు అప్పుడు మనకి గవర్నమెంట్ నోట్ పుస్తకాలు ఇచ్చేది లేదు. ఈ సేవా సంస్థ వారు ఆ పాఠశాలకు వచ్చి పిల్లలందరికీ కూడా నోట్బుక్స్, బ్యాగ్స్ అందజేశారు. నిజంగా 6th class ఇచ్చారు.
మీకు 6th class
నిజంగా డబ్బు ఉండొచ్చు, కానీ సేవ చేయాలనేటువంటిది, పిల్లల్ని ఎంకరేజ్ చేయాలనేటువంటి ఆ గొప్ప మనస్తత్వం ఉన్నదానికి నేను మనసారా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి సేవా సంస్థలు అవసరం. కేవలం ఈ ఏదో నాలుగు మాటలు చెప్పిపోవడానికే కాదు, ఏదో ఈ ఇటువంటి సేవా సంస్థలు. కాబట్టి పిల్లల్లో మీలో కూడా ఇప్పుడు 9th class, ఇప్పుడు 10th క్లాస్కి వచ్చిన వాళ్ళకి కానీ 9th క్లాస్లో మీరు ఈ సందర్భంగా ఈ అకేషన్లో మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, మేము కూడా ఈ సంవత్సరం 50 మంది 500 మార్కులు దాటాలి. ఒక టార్గెట్ చేసుకోండి. 550 మంది మనం టార్గెట్ సాధించాలి. వాళ్ళ చేత మనం 50,000 రూపాయలు ఖర్చు పెట్టించాలి ఫస్ట్ మార్క్. కాబట్టి 580 మార్కులతో కాకుండా ఈసారి మనం 590 దాటి మనం ఫస్ట్ ప్రైజ్.
గౌరవనీయులైనటువంటి మన్నార్పోలూరు హెచ్ఎం రాజశేఖర్ గారిని వేదిక 9th 10th class విద్యార్థులకి ఒక ఇన్స్పిరేషన్ అనమాట. ఇది ఒక మోటివేషన్. నేను కూడా అటువంటి ప్రైజ్ని ఎందుకు తీసుకోకూడదు? ఇప్పుడు 580 మార్కులు వచ్చిన ఆ పాపకి 5,000 రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా ఆ సెకండ్ ప్లేస్ వచ్చినటువంటి చిరంజీవి అమ్మాయి గొప్ప ఉదారనికి మా స్కూల్ స్టాఫ్ అందరి తరపున, మా విద్యార్థుల తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఒక మంచి కార్యక్రమం, నిజంగా చాలా చాలా సంతోషించాల్సినటువంటి విషయం. ఈ మండలంలో ఈ యొక్క గర్ల్స్ హై స్కూల్ 21 మందికి 500 పైన రావటం అంటే మనందరం కూడా ఒక్కసారి వారికి అభినందనలు తెలియజేద్దాం. ఈ యొక్క పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, అలాగే ప్రధాన ఉపాధ్యాయులు. ఎందుకంటే ఒక విజయం జరిగిందంటే దాని వెనక ఎంతో కష్టం ఉంటుంది. దేంట్లో మనం విజయం సాధించాలన్నా మనం కష్టపడితేనే సాధించగలం, ఊరకనే ఏది రాదు. సో ఇంతటి విజయానికి కృషి చేసినటువంటి ఉపాధ్యాయులకు, హెడ్ మాస్టర్కి, అలాగే అందరికంటే కష్టపడినటువంటి విద్యార్థులు, మీరు కష్టపడితేనే కదా ఇవన్నీ జరిగింది. కాబట్టి మీ అందరికీ మా పాఠశాల తరపున ప్రత్యేక అభినందనలు. మంది విద్యార్థులకి ప్రోత్సాహకంగా వారు నగదు పురస్కారం ఇవ్వటం వారి యొక్క సేవా గుణానికి నిదర్శనం. వాళ్ళ గురించి గతంలోనే పరిచయం ఉంది. ఎందుకంటే సూళ్లూరుపేటలో ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. రాఘవేపేటలో పనిచేసేటప్పుడు ఆ యొక్క పాఠశాల అభివృద్ధికి ఆ యొక్క మన్నెముద్దు బ్రదర్స్ చాలా సహాయ సహకారాలు అందించారు. ఈ యొక్క 3 మండలాల్లో కూడా ఆ పాఠశాలకి ఒక గుర్తింపును తీసుకొచ్చేదానికి వాళ్ళు ఎంతో కృషి చేశారు. ఆ యొక్క పాఠశాలకి ఏ అధికారి వచ్చినా కూడా మొట్టమొదటి ఇది గవర్నమెంట్ స్కూలా లేకపోతే ప్రైవేట్ స్కూలా అని అడిగేవాళ్ళు. అంటే అంత చక్కగా ఆ యొక్క పాఠశాలకి ఏది అవసరం ఉన్నా కూడా వెంటనే వాళ్ళు స్పందించి చాలా డెవలప్మెంట్ కోసం ఎంతో కష్టపడ్డారు. అలాగే ఆనాటి నుంచే వాళ్ళు అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చారు. మనం జీవితంలో నేర్చుకోవాల్సింది మొట్టమొదటిది అదే, మనం సర్వీస్ మైండ్, ప్రతి ఒక్కరిలో ఆ సేవా గుణం ఉండాలి. ఆ సేవ అంటే డబ్బనే కాదు, మనకు వీలైంది ఏదైనా కూడా సహాయం చేయటం. ఇప్పుడు విద్యార్థులు ఉన్నారు, మీరు కూడా సర్వీస్ చేయొచ్చు. బాగా వచ్చిన వాళ్ళు ఉంటారు, మీ ఫ్రెండ్స్కి ఒక నలుగురికి చదువు చెప్పటమే, అది కూడా సర్వీసే.
ఇక్కడ సమావేశం దానికి కారణం మా మాస్టర్ గారైన ఆచార్య అఖిల భరద్వాజ గారు.
ఇప్పుడు ఈ అంతా కూడా మాకు పండుగ వాతావరణం కనిపిస్తుంది. ఈ పండుగ వాతావరణాన్ని ఇచ్చేసిన హెచ్ఎం గారికి, ఎంఈఓ గారికి, అలాగే అన్నార్పల్లి హెచ్ఎం గారికి, కోటపల్లి హెచ్ఎం గారికి, ఇక్కడున్న ఉపాధ్యాయులకి అందరికీ హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ, ఈ పండుగ ఉద్దేశం అందరిలో కూడా సృజనాత్మకమైన సంస్కారంతో పాటు రావాలనే ఈ ప్రయత్నం. చదువే అన్నిటికీ మూలం. డబ్బు కొన్ని రోజులు ఉండొచ్చు, తర్వాత పారిపోవచ్చు. చదువు చిరకాలం మన వెంటే వస్తుంది, శ్వాస ఉన్నంత వరకు. ఆ చదువుకి ప్రాముఖ్యత ఇవ్వాలనేసి మన ప్రభుత్వం ఈ మిగతా కూడా అనేక సౌకర్యాలు కల్పిస్తున్నారు. మేము చదువుకునేటప్పుడు ఇటువంటి ఏమి లేవు. కనీసం ఒక పలక కొనుక్కోవాలన్నా కూడా డబ్బు లేని పరిస్థితి అప్పట్లో. అటువంటిది మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నప్పుడు మీరు వాటి పట్ల ఎంతగా శ్రద్ధగా వహించాలని గుర్తించండి. మరి దాదాపు 100 మందిలో 21 మంది మాదిరే 5 మార్కులు రావడానికి కారణం ఏమిటి? మిగతా వారు ఎందుకు తెలియకపోయారు అని ఇప్పుడు 10th class ఆలోచించండి. మొట్టమొదటి కావాల్సింది క్రమశిక్షణ, ఆ తర్వాత పట్టుదల, ఆ తర్వాత అంకిత భావం, ఆ తర్వాత ధైర్యం. ఈ నాలుగు ఎప్పుడైతే ఉంటుందో ప్రతి ఒక్కరూ విజయాన్ని సాధించగలరు. అదే కష్టపడి చదువు, కష్టపడి చదువు, కష్టపడి చదవు కాదు, ఇష్టపడి చదవాలి. అంటే కష్టాన్ని కూడా ఇష్టంగా మార్చుకోగలగాలి. ఇష్టం వచ్చింది పని చేయడం ఏ మూర్ఖుడైనా చేస్తాడు. కష్టమైన మనకు ఇష్టంగా మార్చుకుంటాడే వాడే వివేకం. అర్థమైంది అనుకుంటున్నా. కష్ట పనిని ఇష్టంగా మార్చుకోవాలి, అప్పుడే వాడు వివేకవంతుడు. ఆ విధానాన్ని మీరు అలవర్చుకోగలగాలి. ఏది కష్టం, కష్టం లేకుండా ఏదైనా వస్తుందా? బియ్యం పిడికిడి బియ్యం చేతిలో ఉంది, అన్నం రమ్మంటే వస్తుందా? దాన్ని ఏం చేయాలి? నిప్పులో పడేయాలి. అలాగే బంగారం ముద్దు ఉంది, ఏమైనా ఉపయోగపడుతుందా? కొలువులో పడాలి. అలాగే విద్యార్థి దశ నుంచి మీరు ఇప్పటి నుంచే సహజం 6th class నుంచే మీ ఫౌండేషన్ ప్రారంభం కావాలి. ఈ 10వ తరగతి టర్నింగ్ పాయింట్. ఈ 10 తర్వాత ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు, డిగ్రీ 3 సంవత్సరాలు, ఇంజనీర్ అయితే 4 సంవత్సరాలు. ఇంజనీర్ అనుకుందాం, 2, 4, 6 సంవత్సరాలుగా మీరు కట్టగలిగితే 60 సంవత్సరాలు మీరు హ్యాపీగా ఆనందంగా జీవించగలరు.
కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి?
సరే.
10వ తరగతి మనకి టర్నింగ్ పాయింట్. చదువుతో పాటు సంస్కారం నేర్చుకోవాలి, క్రమశిక్షణ అబ్బించుకోవాలి.
సరే సార్. అట్టే సార్.
పోటీతత్వం అంటే చదువులో మార్కుల్లో కాదు, వాళ్ళ విజ్ఞానవంతులు కావాలనే భావన.
సరే. సరే.
రెండవది సేవ సంగతి చెప్పారు.
అట్టే సార్.
మీరు బాగా చదువుకున్నారు, చదువు వెనకబడి ఉన్న వాళ్ళని అలాగే వెనకబడి ఉండి మనం మాత్రం ముందుకు పోతామనే భావన మాత్రం ఉండకూడదు. అలా భావన ఉంటే మనం తగ్గిపోతాం. ఒక పాప ఉంది, 10th class పాప. ఆ పాప 10th class public exam అప్పుడు ఆ పాప దగ్గరికి నలుగురు వచ్చారు నేర్పించుకోవడానికి రేపు ఎగ్జామ్ చెప్పి.
sir, tank వెనకాల ట్యాంక్ వెనకాల ట్యాంక్కి
ఆ పాప అందరికీ నేర్పిస్తా ఉంది.
వెనకాల
వాళ్ళే పరీక్ష రాశారు.
పోతుంది.
నువ్వు ఎప్పుడు మా చదువుతావు?
మెడ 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 పెడదామని.
నేను చెబుతున్నప్పుడే నాకు చదువు అబ్బిందని చెప్పింది. అర్థమవుతుంది అనుకుంటున్నాను అనుకోండి, అప్పుడు ఆ జ్ఞానం మీకు అలాగే ఉంటుంది కదా. ఆ పాప ఇంట్లో చదవలేదు, వచ్చినోడికే చెప్పింది అన్నమాట రాత్రి 10, 11 వరకు కూడా. రిజల్ట్స్ వచ్చినప్పుడు ఆ పాపే స్కూల్కి ఫస్ట్, మెడిసిన్లో 120 ర్యాంక్. కారణం ఏంటి? విశాల దృక్పథం. అందరూ బాగుండాలి అంతేగాని నేను ఒక్కటే బాగుండాలి కాదు. అందరూ బాగుండాలనుకుంటే మనసు వికసిస్తుంది. స్వామి వివేకానంద ఒక మాట అంటాడు, expanse is life, contrast is death అంటాడు. అంటే విశాలత్వమే జీవితం, మనసు విశాలత్వంగా ఉండాలి. రెండవది, మొట్టమొదట మనకి జీవితాన్ని ప్రధాన తల్లిదండ్రుల పట్ల గౌరవభావం ఉండాలి, పూజాభావం ఉండాలి. ఆ తల్లిదండ్రుల తర్వాతనే గురువు. గురువు మనకి ఒక దిక్సూచి లాంటి వాడు. దిక్సూచి అంటే తెలుసా? మార్గం చూపించేది. ఇప్పుడు శ్రీమలో పోతుంటాం అనుకోండి, దిక్సూచి, సముద్రం లైట్ హౌస్ ఉంటుంది, ఏ పక్క పోతుంది సంగతి, మీరు ఏ వైపు పోవాలి, ఏ మార్గం వెళ్ళాలి అని చూపించేవాడు గురువు. అటువంటి గురువు పట్ల మీరు ఎంతటి కృతజ్ఞత గౌరవభావం కలిగి ఉండాలి. ఎప్పుడైతే కృతజ్ఞతాభావం గౌరవభావం కలిగి ఉంటుందో అది సంస్కారంగా మారి వారు జీవితంలో సుస్థిరపడతారు. ఎవరికి కలగకూడదు. అందరూ బాగా చదువుకుంటే దేశాభివృద్ధికి ఎంతో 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 ఉపయోగపడతారు అనే భావంతోనే ఆచార్య కిలారు భరద్వాజ మాస్టర్ గారు, ఆయన ఐఏఎస్ పాస్ అయ్యారు, కలెక్టర్ ఉద్యోగానికి వెళ్ళలే. ఆయన ప్రొఫెసర్గా విద్యానగర్లో లెక్చరర్గా చేరి విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించాలి, వాళ్ళ సంస్కారం నింపగలగాలి అని విద్యార్థులను చైతన్యవంతం చేసి ఆయన యొక్క జీతం మొత్తం పేద అంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వారికే ఫీజులు కట్టడం, పుస్తకాలు తీయడం. అదే ఆయన ప్రొఫెసర్ అయినప్పటికీ వాళ్ళ ఇంట్లోకి పోతే కనీసం ఒక కుర్చీ కూడా లేదు వాళ్ళ ఇంట్లో, ఒక చిన్న చాప తప్ప.
తన జీతానంతా కూడా, తన సమయానంతా కూడా విద్యార్థుల కోసం అంకితభావం చేశాడు ఆయన. ఆయన చెప్పింది ఒకటే, సత్యము, ధర్మము, శాంతి, కరుణ, దయ, క్షమ. ఇట్లాంటివి మనం అలవర్చుకోగలిగితే మన జీవితంలో అత్యంత ఉన్నత స్థాయికి మనం వెళ్ళగలం. ఇవన్నీ కూడా మనకు అబ్దుల్ కలాం గారిలో కనబడుతుంది, వివేకానందలో కనబడుతుంది. కాబట్టి మనం దాన్ని ఆదర్శంగా తీసుకుంటారని ఇప్పుడున్న 10th class విద్యార్థులందరూ కూడా శ్రద్ధగా దృష్టి పెట్టి మార్కుల కోసం కాకుండా అందులోని విజ్ఞాన సారాన్ని గ్రహించండి. 10th class ఎంతమంది విద్యార్థులు ఉన్నారో అంతమంది కూడా మా చేత డబ్బు ఖర్చు పెట్టించాలని మేము కోరుకుంటూ మీకు శ్రేయస్సు కలగాలని భగవంతుడు ప్రార్థిస్తూ సెలవు.
ఎప్పటి పాఠాలు అప్పుడు అప్పుడు చదువుకుంటూ, ఎప్పటి హోంవర్క్ అప్పుడు కంప్లీట్ చేసుకుంటూ అలా వస్తేనే మీకు 500కి పైగా మార్కులు రావడానికి అవకాశం ఉండింది. ఏముందిలే, రేపు చదువుకుందాంలే, ఎల్లుండి చదువుకుందాంలే అని అంటే టైం కాస్త అయిపోతుంది. ఎవరికైనా చూడండి, టైం అనేది చాలా విలువైనది. ఆ టైంని మనం నెగ్లెక్ట్ చేసామనుకో, మనము అన్నిట్లో అపజయాన్ని చూడాల్సి వస్తుంది. మనం అనుకుంటాం, నేను 10th class బాగా చదవాలి, నాకు మంచి మార్కులు రావాలి అని సంకల్పం పెట్టుకుంటాం. సంకల్పం ఒకటే ఉంటే సరిపోతుందా? దానికి సమయాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎలా అంటే, కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయము కదరా ఆయుధం. అవునా? సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అంటే ఎప్పటికప్పుడు కంప్లీట్ చేసుకుంటూ రావాలి. హోంవర్క్లు అంటారా, లెసన్స్ టీచర్స్ చెప్పినటివి అవన్నీ కంప్లీట్ చేసుకుంటూ వస్తేనే వస్తాయి. అలా కంప్లీట్ చేసుకుంటే విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. అవునా? మన లక్ష్యం చేరే మార్గంలో ఇది ఎలా అంటే, ఒక పరుగు పందెంలో ఒక్క సెకను తేడాతో ఓడిపోతారు. అవునా? చూస్తానే ఉంటారు స్పోర్ట్స్ ఛానల్లో ఒక్క సెకను తేడాతో ఓడిపోతారు. ఆ సెకను కూడా ఎంత విలువైనది అనేది ఇక్కడ మనం గుర్తించాలి. ఆ సెకను ఎంతగా మనం సద్వినియోగం చేసుకుంటే ఆ ప్రథమ బహుమతి మనకే వచ్చుంటాది అని మనం అనుకోవాలి. కాబట్టి ప్రతి సెకను కూడా చాలా విలువైనది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఇంకా బెటర్గా వచ్చాయి. నెక్స్ట్ ఇయర్కి చూడండి, అందరూ గుర్తుపెట్టుకోండి, ఇంకా బెటర్గా రావడానికి ప్రయత్నం చేయాలి. అంటే స్టార్టింగ్ నుంచి కూడా మనము ఇప్పుడు 9th నుంచి అనే కాదు, 6th నుంచి కూడా మనము మంచిగా మీరందరూ ప్రతి సెకను, ప్రతి నిమిషము, ప్రతి గంట సద్వినియోగం చేసుకొని కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే, కాలానికి ఏంటంటే ఉన్నోడివా లేనోడివా ఏ కులము నీది అని అడగదు, మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీది అని అడగదు, ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు, దానికి విలువని ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు అని చెప్తా ఉన్నారనమాట. ఎప్పుడు కూడా మనము కాలానికి విలువనివ్వాలి, ప్రతి సెకండ్ని సద్వినియోగం చేసుకోవాలి. అలా సద్వినియోగం చేసుకుంటే విజయం నీ సొంతం, విజయం మీదే అనే విధంగా మనము కష్టపడి ఇష్టపడుతూ చదవాలి. అలా చదివినప్పుడు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు 10th class పిల్లలు? ఎంత స్ట్రెంత్ ఉన్నారు? 100 మంది. ఇప్పుడు ఎంతమందికి వచ్చినాయి? 21 మందికి వచ్చినాయి. మరి అలా ప్రతి ఒక్కరూ అలా చదివితే అందరికీ రావడానికి అవకాశం ఉంటుంది కదా, అవునా? ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని గుర్తుపెట్టుకొని సద్వినియోగం చేసుకొని దాని ప్రకారంగా మనం ఫాలో అవడం నేర్చుకోవాలి.
మండలం, తడమండలం, దొరవారిసత్రం మండలం మూడు మండలాలలో ప్రథమ స్థానం పొందిన పసుపులేటి హరిణి మరి హరిణికి ఆచా భరోసా సేవా సంస్థ తరఫున హృదయపూర్వకమైన శుభాకాంక్షలు.
నాయక్ కొట్టండి, క్లాప్ కొట్టండి,
76 మార్కులతో ద్వితీయ స్థానం. కె రుబీనాకి 4116 రూపాయలు ఆచార్య భరోసా సేవా సంస్థ తరఫున అందజేయడం జరుగుతుంది.
కొట్టండి ఇంకా.
మన్నెం లోకేశ్వరి.
ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట MEO 1 Srinivasulu Reddy గారు, MEO 2 ఎన్ సీనయ్య గారు, సూళ్లూరుపేట బాలికోన్నత పాఠశాల హెచ్ఎం శేఖర్ గారు, మన్నార్పోలూరు హెచ్ఎం సిహెచ్ రాజశేఖర్ రెడ్డి గారు, కోటపోలూరు హెచ్ఎం చంద్రజిత్ యాదవ్ గారు, రాగన్నపట్టెడు హెచ్ఎం సిహెచ్ దశరథ రామయ్య గారు, ఉపాధ్యాయులు మరియు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సభ్యులు మన్యముద్ చంద్రబాబు గారు, ఆలపాట్ అశోక్ కుమార్ గారు, వైరాపురం రత్నబాబు గారు తదితరులు పాల్గొన్నారు.
లోహిత రాగన నిర్వహించినటువంటి భరద్వాజ సేవా సంస్థ గారికి తరపున అందరు సభ్యులకి, చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
ఈ అవకాశం మాకు కల్పించిన ఎంఈఓ గార్లకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు మా ధన్యవాదములు. ఆచార్య భరద్వాజ.